ఏకాదశి వ్రతాన్ని ఎలా చేయాలి? కొన్ని ముఖ్య నియమాలు ఉన్నాయండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆ రోజంతా కూడా భగవత్ చింతనతో గడపటం, మనసా వాచా కర్మణ భగవంతుని ఆరాధన చేయటం, భగవంతుడి గురించి వినటం, భగవన్నామానికి పలకటం. ఇది ముఖ్యమైన నియమం ఏకాదశికి. దాని తర్వాత ఉపవాసం ఎలా ఉండాలి అని అంటే ధాన్యాన్ని స్వీకరించకుండా ఉండాలి. ధాన్యంలో పాప పురుషుడు ఉంటాడు ఏకాదశి రోజున. లేదండి మేము మొత్తం ఏకాదశి ఉపవాసం చేయలేమండి అన్న వాళ్ళు కొద్దిగా పాలు పండ్లు స్వీకరించవచ్చు. లేదండి అది కూడా సాధ్యమవ్వదు అని అంటే సగ్గు బియ్యము అటువంటి పదార్థాలు కొన్ని ఉన్నాయి ఏకాదశి రోజు కూడా స్వీకరించవలసింది. ఏవైతే ధాన్యం కాదో వాటిని మనం చక్కగా కనుక్కొని వాటిని స్వీకరించవచ్చు అన్నమాట. వీటికి సంబంధించినవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో ఏకాదశి వ్రత నియమం పైన మనం 2 వీడియోస్ చేసాం, దాన్ని తప్పకుండా శ్రవణం చేయండి. ఈ వైకుంఠ ఏకాదశి నుంచి తప్పకుండా అందరం కలిసి ఏకాదశి వ్రతాన్ని పాలన చేద్దాం. హరే కృష్ణ.